వాస్తుశాస్త్రంలో గులాబీ పువ్వును ప్రేమకు చిహ్నంగా అభివర్ణించారు. అయితే జ్యోతిష్ శాస్త్రంలో ఈ గులాబీ పువ్వు లక్ష్మీదేవితో సంబంధం కలిగి ఉంది. ఇంట్లోకి గులాబీలు తీసుకురావడం వల్ల అందం రావడమే కాదు, ఆ ఇంటికి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎవరికైనా ఏదైనా ప్రేమ సంబంధిత సమస్యలుంటే ఇంట్లో గులాబీలను తీసుకురావడం ద్వారా పరిష్కరించవచ్చు. ఇంట్లో ఏ దిశలో గులాబీ మొక్కను నాటాలంటే కొన్ని వాస్తు నియమాలున్నాయి. ఇంటికి నైరుతి దిశలో గులాబీ మొక్కలను నాటాలి. ఎరుపు పువ్వులు నాటడానికి ఈ దిశ ఉత్తమంగా పరిగణిస్తారు. ఈ దిశలో గులాబీ చెట్టు నాటడం వల్ల ఇంటి యజమానికి సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. ఈ చెట్టు కుటుంబ సంబంధాలను బలంగా ఉంచడంలో కూడా ప్రభావవంతంగా ఉంటుంది. ఎరుపు రంగు గులాబీని శక్తివంతంగా భావిస్తారు. అయితే తెలుపు రంగు గులాబీలను శాంతి సూచికగా పరిగణిస్తారు. అందువల్ల గులాబీల చెట్లను ఇంట్లో పెంచుకోవడం వల్ల శ్రేయస్సు ఉంటుంది. ఇక ఎవరికైనా కుటుంబ జీవితంలో సమస్యలుంటే ఆ వ్యక్తులు శుక్రవారం రోజున గులాబీ పువ్వులను, ముఖ్యంగా ఎరుపు రంగు గులాబీ పువ్వులను లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల సమస్యలు తీరుతాయి. ఆర్థిక సంక్షోభ నివారణ కోసం గులాబీ పువ్వులతో చేసే పరిహారం బెస్ట్ రెమెడీ. ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడాలంటే సాయంత్రం హారతి సమయంలో గులాబీ పువ్వుపై కర్పూరం వెలిగించి లక్ష్మీదేవికి సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. శుక్రవారం దుర్గాదేవికి ఐదు రకాల గులాబీ పువ్వులను సమర్పించండి. వీలైనంత త్వరగా డబ్బు కొరత తీరుతుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు కోసం ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి ఎర్ర గులాబీలను సమర్పించాలి. ఇలా చేయడం వల్ల శుభప్రదం. పదకొండు శుక్రవారాలు నిరంతరం చేస్తే ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి. వ్యాపారంలో లాభాలుంటాయి. అలాగే శనివారం రోజున హనుమంతుడికి సింధూరం, నువ్వుల నూనె, వేరుశనగ నూనెలను సమర్పించండి. అలాగే హనుమంతుడికి ఎర్ర గులాబీల దండను సమర్పించండి. ఇలా వరుసగా ఏడు శనివారాలు చేస్తే జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయి. ఉద్యోగం కోసం ఇబ్బంది పడుతూ ఉంటే హనుమంతుడి ఆలయానికి వెళ్ళి ఎర్ర గులాబీని సమర్పించండి. ఈ పరిహారం మంగళవారం నుంచి ప్రారంభించాలి. హనుమంతుడికి వరుసగా నలభై రోజులు గులాబీ పువ్వులు సమర్పిస్తే మంచి ఉద్యోగం పొందొచ్చు. ఎక్కడ గులాబీల మొక్కలను నాటవద్దంటే ఇంటి ముందు గులాబీ మొక్కను నాటద్దు. ఇంట్లో వివాదాలు వస్తాయి. కొన్నిసార్లు చిక్కులు అభిప్రాయ భేదాలుగా మారచ్చు. ముళ్ళ మొక్కలను ఇంటి ముందు నాటితే జీవితంలో సమస్యలు పెరుగుతాయి. కనుక గులాబీ మొక్కను ఎప్పుడూ ఇంటి లోపల, పెరట్లో లేదా నైరుతి దిశలో పెంచుకోవాలి.